Welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి అయితే నేనైతే సేమియా ఉప్మా చేస్తున్నాను. సో ముందుగా అయితే పోపు వేసుకున్నాను. పోపులో అయితే మీకు తెలిసిందే కదా. ఇప్పుడైతే ఒక చిన్న ఆనియన్ వేస్తున్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకుని. అండ్ రెండు పచ్చిమిర్చిలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇంకో ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేగాక మనమైతే ఒక చిన్న టమాటోని అయితే వేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకున్నాక ఇందులో ఒక చిన్న టమాటోని అయితే వేసుకుంటున్నాను. టమాటోస్ కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేగాక ఇందులోకి అయితే వాటర్ని అయితే పోసుకోవాలి. నేనైతే రెండు గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను, ఎందుకంటే సేమియా ఒక గ్లాసే కాబట్టి. సో సేమియా కలర్ రావడం కోసం నేనైతే చిటికెడు పసుపునైతే వేసుకుంటున్నాను. ఫైవ్ మినిట్స్ అయితే వాటర్ ఉడుకుతుంది. వా ఉడుకుతున్న ఈ వాటర్లోకి అయితే నేనైతే ఇగో ఈ కప్ ఈ కప్ సేమియా తీసుకున్నాను. దీంతో టూ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ అయితే ఉడికినాయి ఫ్రెండ్స్. సేమియానైతే వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇదైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మూయి అలా గ్యాస్ కొంచెం ఎక్కువ పెట్టుకొని
విషయాలు.
ఆకల ఒక టేస్ట్ టేస్టీ ఉప్మా, సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. So please share, subscribe Meenasri YouTube channel. Thank you for watching.